Nandyal అత్యవసర మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో 11వ వార్డు కౌన్సిలర్ నౌమన్ తమిళ్ మాట్లాడుతూ అధ్యక్ష, నంద్యాలకు సీఎం చంద్రబాబు నాయుడు రావడం మంచిదని మున్సిపల్ జనరల్ బాడీ ఫండ్స్ కింద 1 కోటి 45 లక్షలు మంజూరు చేయాలని ప్రతిపాదనల అవసరమైన అనవసరమైన ఖర్చులు పొందుపరచడం జరిగిందని వాటిని రద్దు చేయాలని 11 అంశాలను ఆమోదం తెలపడం జరపాలని 12, 13, 14 అంశాల్లో అనవసరంగా 45 లక్షలు వెచ్చించడం భావ్యం కాదని పెయింటింగ్ ఫ్లెక్సీలకు ఇంత అమౌంట్ అవసరమా అంటూ వాటిని రద్దు చేయాలని ఇప్పుడే ప్రతి వార్డులో అభివృద్ధి జరగక అవస్థలు పడుతున్నామని ప్రజలకి సమాధానం చెప్పలేకపోతున్నామని వాటిని అభివృద్ధి చేయండి, కాంట్రాక్టర్లకి బిల్లులు ఇవ్వండి అంటూ కౌన్సిల్లో ఆగ్రహం వ్యక్తం చేశారు.
సభకు నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఆరిఫ్ నాయక్ గారు చెప్పినట్టు 12వ అంశము, 13వ అంశం అధ్యక్ష, ఈ ప్లాంటేషన్, సైన్ బోర్డ్స్, ఇంకా పెయింటింగ్ అధ్యక్ష. దాదాపుగా మనము చాలాసార్లు చేపించాము కూడా అధ్యక్ష. అది గత 6 మంత్స్ ముందే చేపించాము. సో ఈ రెండు సబ్జెక్ట్స్ మినహాయింపు మిగతావి 11 సబ్జెక్ట్స్ మనకు ఏం అభ్యంతరం లేదు అధ్యక్ష. సో దయచేసి ఈ రెండు అధ్యక్షం మీద ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఇదే మాట నిలబడతారంటారా?
అధ్యక్ష, ఇక్కడ ముఖ్యమంత్రి గారు అందరికీ ముఖ్యమంత్రి గారే అధ్యక్ష. ఇక్కడ అబ్జెక్షన్స్ ఎవరు చెప్పట్లేదు అధ్యక్ష. ఇది జనరల్ ఫండ్ కాబట్టి జనాల పన్నులతో ఖర్చు చేయాల్సిన పనులు కాబట్టి అధ్యక్ష, ఇది గత 6 నెలల కిందనే బ్యూటిఫికేషన్ అవి ఇవి అని పెయింటింగ్ చేపించారు, సైన్ బోర్డ్స్ పెట్టించారు, ప్లాంటేషన్ చేపించినారు, అన్ని చేపించినారు. సో మరి 6 మంత్స్ లోనే ఇది అవసరమా అని అధ్యక్ష, ఇది ఫండ్స్ వృధా అవడమే తప్ప ఇది వేరే ఏం లేదు అధ్యక్ష. దీన్ని మనం ఏం అబ్జెక్షన్ చేయట్లేదు అధ్యక్ష, మేము స్వాగతిస్తున్నాము ప్రతి అంశాలని. కానీ ఇది ఒక్కటి 6 నెలల ముందే జరిగినాయి కాబట్టి అధ్యక్ష, దయచేసి దీని మీద ఆలోచన చేయండి అని అడుగుతున్నాము అధ్యక్ష. అంతవరకే అధ్యక్ష. ఎన్జిఓ నగర్ గేట్ దగ్గర నుంచి ఎన్టీఆర్ షాదీఖానా వరకు అధ్యక్ష, రోడ్డు టోటల్ గా డ్యామేజ్ అయిపోయింది అధ్యక్ష. దయచేసి అలాంటి అంశం కూడా ఈ సబ్జెక్ట్ లో తీసుకొని వస్తే దాన్ని కూడా మేము స్వాగతిస్తాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కమిషనర్ గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి అది కూడా ఇందులో తీసుకొని వస్తే బాగుంటుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.